కార్యకర్తల సంక్షేమమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ధ్యేయంగా నిరంతరం పరితపిస్తున్న యువ నాయకుడు లోకేష్ యువతరానికి స్ఫూర్తిదాయకమని టీడీపీ నాయకుడు ఒంటేరు జయచంద్రారెడ్డి, సొసైటీ డైరెక్టర్ మధుసూదన్ రెడ్డి అన్నారు.
నారా లోకేష్ గారి 43వ జన్మదిన సందర్భంగా అనతి కాలంలో అతి తక్కువ సమయంలో మేము ప్రణాళిక చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మన భవిష్యత్తులో ఎన్నో చేసుకోవాలని, మీరందరూ సహాయ సహకారాలు అందించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే సంక్షేమ పథకాల ప్రదాత, అభివృద్ధి ప్రదాత అయిన చంద్రబాబు నాయుడు గారి తనయుడు నారా లోకేష్ గారు అతనికి ఉండే లేటెస్ట్ టెక్నాలజీతో ఈరోజు మన రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకోబోతున్నాడు. ఎన్నో పరిశ్రమలు తీసుకొస్తున్నారు. అదేవిధంగా పిల్లలకి, టీచర్లకి మధ్యలో మన కార్యక్రమాన్ని పెట్టాడు. ప్రతి టీచరు ప్రతి పిల్లాడు మాట్లాడుకోవాలని పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగు అలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. కాబట్టి మీరందరూ మనకి, మన పార్టీకి, మన తెలుగుదేశం పార్టీ సహకరించి మనకి ముందుకు తీసుకోపోవాలని, మనందరం ఇదే విధంగా కలిసికట్టుగా పోవాలని, దినదినాభివృద్ధి చెంది మన తెలుగుదేశం పార్టీ చాలా కాలం అధికారంలో ఉండి ఎటువంటి సమస్యలు లేకుండా, ఎదురు లేకుండా పోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అతి తక్కువ సమయంలో మీరు వచ్చి మా మీద అభిమానంతో వచ్చిన మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కృతజ్ఞతలు.
ఇంకా రాబోయే రోజుల్లో అనేక పుట్టిన దినాల్లో ఇంకా అత్యున్నతమైన పదవుల్ని అధిష్ఠించి ఇంకా కూడా గొప్పగా రాణిస్తారని, భగవంతుడు అన్ని వేళలా ఆయనకి సహకరించి జీవిస్తాడని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నా ధన్యవాదాలు.
జలదంకి మండల బ్రాహ్మణక్రాక బస్టాండ్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఏపీలో విద్యాశాఖ మంత్రిగా లోకేష్ బాబు అమలు చేస్తున్న విద్యా పాలసీ ప్రశంసలు అందుకుంటుందని అన్నారు. యువగళం పాదయాత్ర పూర్తయి జనవరి 27 నాటికి 3 ఏళ్లు పూర్తవుతుందని అన్నారు. లోకేష్ పాదయాత్ర ప్రారంభం రోజు నుండే రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పరితపిస్తున్న యువ నాయకుడు లోకేష్ బాబుకు బ్రాహ్మణ క్రాక తెలుగుదేశం పార్టీ తరపున టీడీపీ నాయకులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అక్కల మహేష్ రెడ్డి, వడ్డే అనురాధ, అక్కల శ్రీనివాసులు రెడ్డి, జిలుమూడి రవికుమార్ రెడ్డి, వేలమూరి వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.